హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో sorakaya halwa ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. ఈ హల్వా చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేస్తారండి, అంత ఈజీ అనమాట. అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ హల్వా నేను ఎలా చేశానో ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజు సొరకాయని తీసుకున్నాను. ఈ సొరకాయ చాలా లేతగా ఉంది. దీన్ని పైన పొట్టు తీసి శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత వాష్ చేసామంటే నీరంతా కూడా పీల్చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ముక్కల్లో ఉన్న వైట్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, గింజలతో ఉన్న పార్టు, దాన్ని అంతటి కూడా తీసుకోవాలి. ఈ హల్వా ప్రిపరేషన్లో గ్రీన్ కలర్ పార్టే యూజ్ అవుతుందండి. ఇలా వైట్ కలర్ పార్ట్ మనకేం యూజ్ అవ్వదు. దీన్ని అంతటిని కూడా దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ ముక్కల్ని తురిమేసుకోవాలి. ఈ ముక్కల్ని ఎలా తురుముకోవాలంటే కొంచెం పెద్దగా ఉన్న రంధ్రాల వైపు తురుముకోవాలండి, అప్పుడే బాగుంటుంది హల్వా. ఇలా తురిమేసుకున్నాను మొత్తం అంతటిని కూడా. ఈ తురుములో మీకు ఏమైనా వాటర్లా ఉంటే దీన్ని కొంచెం లైట్గా ప్రెస్ చేస్తున్నట్టు చేస్తే వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూడండి, నాకు ఇక్కడ ఒక కప్పు వరకు వచ్చింది తురుము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మూగుడు పెట్టుకొని అందులో ఒక రెండు చెంచాల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇదే నెయ్యిలోకి సొరకాయ తురుము వేసేసుకోవాలి. ఈ సొరకాయ తురుము వేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత పైనుండి మూత పెట్టుకొని వదిలేసేయాలన్నమాట ఒక ఐదు నిమిషాల పాటు. మూత పెట్టుకోవడం వల్ల ఈ సొరకాయ తురుములో ఉన్న నీరంతా కూడాను ఎగిరిపోయి చక్కగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. నీరంతా కూడా ఎగిరిపోయి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న సొరకాయ తురుములోకి చిక్కగా ఉన్న పాలు పోసుకోవాలండి. చిక్కగా ఉన్న పాలు పోసుకోవడం వల్ల ఇందులోకి ఎక్స్ట్రాగా కోవా కానీ, కండెన్స్డ్ మిల్క్ కానీ, మిల్క్ పౌడర్ కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. అందు గురించి చిక్కగా ఉన్న పాలు పోసుకుంటున్నాను. పాలు పోసిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలన్నీ కూడా ఎగిరేంత వరకు కూడా చక్కగా కలుపుకోవాలి. మంట మట్టుకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు. ఇలా ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ ప్రాసెస్ అంతా కూడాను ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఉంటే పాలన్నీ కూడా దగ్గర పడిపోయి కొద్దిగా ఇరిగిపోయినట్టు అయిపోయి మనకి పన్నీర్ లాగా సెపరేట్ అవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా పన్నీర్ లాగా సెపరేట్ అయిపోయి చక్కగా ఉంటుందన్నమాట.
దాదాపు ఈ వాటర్ అంతా కూడా ఎగిరేలాగా మనం ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉందో కన్సిస్టెన్సీ. ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి ఇలా దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు ఈ టైంలోకి మరొక రెండు నుంచి మూడు చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను చాలా చిన్న స్పూన్ యూజ్ చేశానంటే అందు గురించి ఒక రెండు మూడు చెంచాల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలా దగ్గర పడుతుందో. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకోవాలి. పంచదార ఎలా వేసుకోవాలంటే మనం ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు పాలు పోస్తాం కదా, మనం ఇక్కడ ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ స్వీట్ బాగా తినేవాళ్ళైతే ఒక రెండు చెంచాలు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత అంతా కూడా కరిగిపోయి చక్కగా పాకంలాగా ఫామ్ అవుతుంది, జారుగా అయిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ అనేది. ఈ టైంలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత కొంచెం గ్రీన్ కలరు వేసుకుంటున్నానండి. ఈ గ్రీన్ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షన్ అనమాట, ఖచ్చితంగా వేసుకోవాలని ఏం లేదు. నేనైతే కొంచెం వేసుకున్నాను. చూడండి, పంచదార వేసిన తర్వాత అంతా కూడా పాకంలాగా ఫామ్ అయ్యి చక్కగా జారుగా అయిపోయింది కదా. అలాగే ఈ పాకం అంతా కూడా దగ్గర పడేంత వరకు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకుంటూ ఉంటే చక్కగా ఇలా దగ్గర పడుతూ ఉంటుందండి. చూడండి కన్సిస్టెన్సీ ఎంత కరెక్ట్గా ఉందో. మనం వేసిన నెయ్యి అంతా కూడా చక్కగా బయటకి రిలీజ్ అయ్యి చాలా కరెక్ట్గా వచ్చింది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా sorakaya halwa తయారైపోయినట్టేనండి. జస్ట్ దీన్ని ఒక హాఫ్ అన్ అవర్లో తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఈజీ చేస్తారనమాట. సో ఈ sorakaya halwa వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thanks for watching.